దాని యొక్క ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ అంటే ఇప్పుడు మీకు ఏదన్నా ఇబ్బంది అయితే 100 డైల్ చేస్తారు. అలా 100 డైల్ చేయాల్సిన అవసరం లేదు. 100 డైల్ చేయాలన్నా మన దగ్గర ఒక ఫోన్ ఉండాల్సిందే. శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే SOS అనే ఒక బటన్ ఉంటుంది. సో ఆ బటన్ లాంగ్ ప్రెస్ చేసి పెట్టుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేరే పల్లె నుంచి ఇక్కడికి వచ్చి ఉంటారు. వచ్చిన తర్వాత కాలేజ్ అయిపోతుంది, ఇంటికి, సో మీరు వెళ్ళలేకపోతున్నారు. అప్పుడు మీ తల్లిదండ్రులకు ఆ యాప్ను డౌన్లోడ్ చేసి నేర్పించడం వల్ల వాళ్ళు వెంటనే దాన్ని బటన్ ప్రెస్ చేసి మా పాప ఇంకా ఇంటికి రాలేదు అంటే ఎక్కడికి పోయింది ఏమి వివరాలు వాళ్ళు ఆ డైల్ చేసిన 5-10 నిమిషాల లోపలే మీ దగ్గర ఉంటారు. అలాగే ఎక్కడన్నా మీరు వెళ్తున్నారు, ఒక యాక్సిడెంట్ అయింది, 108కు సర్వసాధారణంగా కాల్ చేస్తాం మనం. కాల్ చేసి అంబులెన్స్ వచ్చే లోపే శక్తి యాప్కు కూడా మీరు కాల్ చేశారంటే కంట్రోల్ రూమ్ నుంచి నియర్ బై పోలీస్ స్టేషన్కు సమాచారం అందించడం వల్ల, సమాచారం ఇవ్వడం వల్ల వెంటనే నేరస్థలానికి వచ్చి వాళ్ళను ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చాలా విషయాలు మనము మనల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి శక్తి యాప్ను ప్రభుత్వం వారు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మనకు పనికొచ్చే మంచి విషయాల పట్ల ఎలాంటి అలసత్వాన్ని వహించద్దు. ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఒక 50 మంది ఉన్నా 100 మంది ఉన్నా మీరందరూ కూడా శ్రద్ధతో శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అది ఫ్రీ, యాప్ యొక్క ఛార్జెస్ ఫ్రీ. మనం అది కాల్ చేసినప్పుడు కూడా దాని ఛార్జెస్ కూడా ఫ్రీనే. మోరోవర్ అది మనల్ని చాలా ప్రొటెక్ట్ చేస్తారు. అలాగే మీరు ఇంటికి వెళ్తున్నారు, ఎవరన్నా అబ్బాయిలు మిమ్మల్ని వేధిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, మీరు చెప్పుకోలేకున్నారు, మీకు నచ్చట్లేదు ఆ అబ్బాయి అలా ప్రవర్తించడము, లేదా అబ్బాయే కాదు పెద్దవాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది ఉద్యోగస్తులు ఉండొచ్చు, మీకు నచ్చట్లేదు, కానీ మీరు ఆ విషయం ఎవరికి చెప్పినా కాలేజీ మానాల్సి వస్తుంది, స్కూల్ మానాల్సి వస్తుంది, లేదా ఆ దారిని రాకుండా కొన్ని రోజులు అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఆ టైంలో మీరు శక్తి యాప్ కూడా కాల్ చేయొచ్చు. అలాగే అబ్బాయిలు మీరు కూడా, అమ్మాయిలకే కాదు ఇది, మీకు కూడా చాలా ఇంపార్టెంట్. మీరు చదువుకోవడానికి వస్తారు, మీ చుట్టుపక్కల ఉన్న పిల్లలు కానీ ఫ్రెండ్స్ కానీ, లేదా నీతో 10th వరకు చదివి మానేసిన పిల్లలు కానీ గంజాయి తాగితే అదొక లోకం రా, స్వర్గలోకం రా, ఏం కాదు అని మిమ్మల్ని బలవంతం చేయబోతారు. మీకు నచ్చదు, మీకు ఇష్టం ఉండదు. కానీ ఏం చేస్తారు, గతి లేని పరిస్థితిలో వాడి వేధింపులు భరించలేక అలవాటు చేసుకుంటారు. కానీ ఇలాంటిది మీకు ఒక ఆప్షన్ అనేది ఉంటే వాడి బెడద నుంచి మీరు బయటపడవచ్చు. దాన్ని తాగితే మరొక లోకం ఏమీ లేదు, నరకలోకం తప్ప. అర్థమవుతుందా పిల్లలు?
ఇంకొకటి, మీ ఊర్లో ఏదైనా సమస్య ఉంది, సమస్య వచ్చింది, లేదా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి, ఎవరు ముందుకు రావటం లేదు, చదువుకున్న పిల్లలు కదా మీరు, ఇలాంటివి మా అవగాహన సదస్సులో కార్యక్రమాల్లో విన్నప్పుడు ఇది నేరము, ఇది ఇలా జరగకూడదు, దీని గురించి పోలీసులకు సమాచారం ఇవ్వాలి, కానీ మనం ఎవరో తెలియకూడదు అనుకున్నప్పుడు కూడా శక్తి యాప్లో ఉన్న బటన్ను లాంగ్ ప్రెస్ చేసి మీ యొక్క గ్రామంలో జరిగే నేరాలు లేదా విషయాల పట్ల మీరు పోలీసులకు తెలియజేసినట్లయితే వాటిని మీ గ్రామంలో జరగకుండా చర్యలు తీసుకుంటారు. దీనికి పెద్ద టైం కూడా తీసుకోరు. మీరు కాల్ చేసిన ఒక 10 నిమిషాలలోనే మా పోలీస్ వాళ్ళు అక్కడ రీచ్ అవుతారు. ఈ విషయమో ఆ విషయమో అని లేదు, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయం కాకపోయినా కూడా మీ దగ్గరికి రీచ్ అయిన తర్వాత, విషయం తెలుసుకున్న తర్వాత అది ఏ సంబంధిత డిపార్ట్మెంట్కి సంబంధించిందో వాళ్ళకి సమాచారాన్ని మా వాళ్ళే అందచేయడం జరుగుతుంది. మీ సమస్య పరిష్కారానికి వాళ్ళు కృషి చేస్తారు. మరి ఇది మనకు ఉపయోగమా కాదా? మరి ఎవరైనా మిమ్మల్ని వచ్చి శక్తి యాప్ అని అడిగితే తెలుసని చెప్తారా? ఇలాగే మౌనంగా ఉంటారా? వినిపించలేదు బాబు. రీసౌండ్ రావాలా? అన్ని క్లాసుల్లో ఏం జరుగుతుంది అని చూడాలా? ఇట్లా జోష్ లేకుండా తినలేదా? మధ్యాహ్నం భోంచేయలేదా? సరే, ఓకే. అండ్ మీరందరూ కూడా ఈ పిల్లలకు నేర్పించారు. అమ్మ వాళ్ళు వీళ్ళు ఈ ఏరియాకి.